హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. మార్నింగ్ లేవగానే నేను ఫస్ట్ చేసే పని ఇల్లు బయట ఊడ్చడం, ఇంట్లో ఊడవడం. ఊడ్చి తర్వాత వాటర్ చల్లేసి మంచిగా ముగ్గు పెట్టేసి ఇంకా నేను ఇంట్లో వంట పని చేసే ఇంకా ధ్రువన్ కోసం నేను వంట చేయాలి కదా, సో నేను ఫస్టే బయట పని చేసేసుకుంటా.
అంటే ఇప్పుడు బావ కోసం
ఇంకా అంట్లు ఏమైనా ఉంటే కూడా అవి నైటే తోమేసుకొని మంచిగా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకొని నైటే పడుకుంటే పొద్దున్న మంచిగా ప్రశాంతంగా వంట చేసుకోవచ్చు కదా అని నేను మ్యాక్సిమం నైట్ కిచెన్ క్లీన్ చేస్తా. ఎప్పుడైనా ఇంట్రెస్ట్ లేనప్పుడు పొద్దున్న ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేచి వంట పని చేయడానికి ముందు బాసనలు తోముతా.
కానీ అట్లా నీళ్ళకి చూడండి, ఇద్దరికి వాటర్ పెట్టి.
ఇప్పుడు నా వాయిస్ కంటిన్యూ చేస్తా, వినేయండి.
నేను హీటర్స్ అవి యూస్ చేయను ఎక్కువ, గ్యాస్ పైనే పెట్టేస్తా. మేము ముగ్గురమే కాబట్టి గ్యాస్ మీదనే పెట్టుకుంటాం మేము వాటర్. ధ్రువ, నీళ్ళు కాయినాయి, అయిందా? బ్రషింగ్ అయిపోయిందా?
మధ్య మధ్యలో నా బర్రెగంతు వినబడుతుంది గట్టిగా, ఏమనుకోకండి, చూసేయండి వీడియో.
బ్రష్ అయితే కరెక్ట్గా చేస్తాను ఫ్రెండ్స్, చూడండి కంటిన్యూ.
సో ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ చేద్దామని అన్నీ రెడీగా పెట్టుకున్నా. సేమియా ఉప్మా ఇష్టం మా ధ్రువానికి, అయితే వాడి కోసం ఎక్కువ మ్యాక్సిమం నేను సేమియా ఉప్మా చేస్తా. డైలీ కాదులేండి, ఒక 3 డేస్ ఒకసారి, 4 డేస్ ఒకసారి చేస్తా. ఉప్మా మాత్రం ఎక్కువ చెయ్యను, తనకి నచ్చదు, నేను చెయ్యను ఎక్కువ. ఇంకా సేమియా ఉప్మా అయితే కొంచెం మంచిగా తింటాడు కదా అనేసి సేమియా ఉప్మా చేస్తా. ఫస్ట్ ఎప్పుడైనా నేను ఫస్ట్ పాలు వేడి చేసి ఇస్తాను అన్నట్టు. కార్న్ఫ్లేక్స్ తీసుకొని తింటాడు తనకి. మా ధ్రువన్కి అయితే చాలా ఇష్టం కార్న్ఫ్లేక్స్ వేసుకొని తినడం. ఇక్కడ నేను సేమియా ఉప్మా రెడీ చేస్తున్నా. యాక్చువల్గా వీడియో కంటిన్యూ అవుతుంది, వీడియో కంటిన్యూ కావాలి కానీ బయట ఎవరో పిలిస్తే బయటకు వెళ్ళి వీడియో షూట్ చేయడం మర్చిపోయా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.